హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గీతాని. Welcome back to my channel. Please subscribe my channel and press the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ అండి. చాలా సింపుల్గా ఈజీగా మసాలా చేసి కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. పసుపేసి శుభ్రంగా వాష్ చేసి ఒక గిన్నెలో ఉంచుకున్నాను. ఇప్పుడు దీన్ని మ్యాగ్నేట్ కోసం టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. మీ స్పైసెస్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. Two tablespoon ginger garlic పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఒక నిమ్మ బద్దని ఇలా గింజలు తీసేసి రసం అంతా పిండుకోవాలి. ఈ రసం అంతా యాడ్ చేసుకుని చేతితో ఈ ముక్కలకి ఈ మసాలా అంతా పట్టేలా బాగా మ్యాగ్నేట్ చేసుకుని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయిని తీసుకొని టూ టేబుల్ స్పూన్ ధనియాలని యాడ్ చేసుకోవాలి. వన్ స్పూను జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇలా హోల్ గరం మసాలా సరుకులను యాడ్ చేసుకోవాలి. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవి వేగేటప్పుడు మంచి వాసన వస్తాయి. ఆ స్మెల్ వచ్చే వరకు మంచిగా వేగనివ్వాలి. చూడండి, మంచిగా వేగాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ ఎండు కొబ్బరి పౌడర్ని యాడ్ చేసుకున్నానండి. దీన్ని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. ఇది ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలోకి వన్ వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా స్లైసెస్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గితే సరిపోతుందండి. ఇలా గట్ట పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద మగ్గబెట్టుకోవాలి. క్లోజ్ చేసేసి ఫైవ్ మినిట్స్ సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమోటాని ఇలా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. గుప్పెడు జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసుకుని సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్ అయిన తర్వాత వీటిని కూడా ఓ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది ఫైన్ పేస్ట్ కింద చేసుకోవాలండి. వాటర్ ఏమి యాడ్ చేయకుండా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ కళాయిని పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని కొద్దిగా సాజీరాని, ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకుని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత మూడు నాలుగు పచ్చిమిర్చి స్లైసెస్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలానే కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కర్రీలోకి. ఇలా యాడ్ చేసుకుని మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఈ ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద టూ మినిట్స్ వేగనిస్తే సరిపోతుంది. మనం ముందుగానే ఆనియన్ని ఫ్రై చేసాం కదండి, సో ఎక్కువ టైం పట్టదండి. చూడండి, ఆయిల్ అనేది చక్కగా పైకి తేలింది. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు క్లోజ్ చేసేసి మీడియం టు హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అనేది చక్కగా ఇంకిపోయింది. ఇలా కలుపుతూ మళ్ళీ ఒక టూ మినిట్స్ మగ్గపెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది చక్కగా పైకి తేలింది. ఇప్పుడు కారాన్ని సాల్ట్ని చెక్ చేసుకోండి. నాకు కొద్దిగా కారం తక్కువ అనిపించింది, సో హాఫ్ హాఫ్ స్పూన్ కారాన్ని, కొద్దిగా సాల్ట్ని, మనం ముందుగా పౌడర్ చేసుకున్న మసాలా పౌడర్ని, కొద్దిగా పుదీనాని, కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకున్నానండి. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇది బాగా కలిసేలా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్ మీద టూ విజిల్స్ రానివ్వాలి. మీరు హై ఫ్లేమ్ మీద చేస్తే వన్ వన్ విజిల్ సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద చేస్తే టూ విజిల్స్ రానివ్వాలి. చూడండి, నాకు టూ విజిల్స్ తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు ముక్క ఉడికిందా లేదా అనేది ఇలా చెక్ చేసుకోండి. చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఫ్లేవర్ కోసం హాఫ్ స్పూన్ గరం మసాలా, ఇలా బాగా మెదుపుకున్న కసూరి మేతిని యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది చికెన్ కర్రీలోకి. కసూరి మేతిని యాడ్ చేసుకున్నాను. కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఇలా కలుపుతూ టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe my channel. Thanks for watching.